హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my story నల్లమలలో ఆ రాత్రి. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. భయాన్ని గమనించిన అఘోర, భయపడకు తల్లి, నా ఆకారం నీకు భయాన్ని కలిగించొచ్చు. ఈ కనిపించేదంతా మాయ. అది అందమైన అందవిహీనమైన, నిజానికి ఆ ఈశ్వరుడొక్కడే నిజం. అప్పటి వరకు నీకు ఎంతో నయనానందం కలిగించిన ఈ ప్రకృతి నిన్ను కబలించాలని చూడలేదా? చూడడానికి భయపెట్టేలా ఉన్న నేను నిన్ను రక్షించలేదా? దీనిని బట్టి నీకేమర్థమైంది శాంభవి అని అడుగుతూ నా దగ్గర వచ్చి కూర్చున్నారు. ఆయన మాటల్లో లోతును అర్థం చేసుకున్న నేను, రూపాన్ని చూసి దేన్ని అంచనా వేయకూడదని అర్థమైందండి అన్నాను. అప్పుడు అఘోర ఆ శివుడి దగ్గర ఉన్న విభూతిని తీసుకువచ్చి నా దెబ్బలపై పూస్తూ, నువ్వు నన్ను అఘోరా అని పిలువు తల్లి అన్నారు. అప్పుడు నేను, నన్ను మా అమ్మా నాన్నల దగ్గరకు మీరు తీసుకువెళ్తారా అని దీనంగా అడిగాను. నిన్ను క్షేమంగా ఇల్లు చేర్చడమే నా కర్తవ్యం శాంభవి అన్నారు మళ్ళీ. అవునా, అయితే ఎప్పుడు తీసుకువెళ్తారు అని అడిగాను. ఈ అమావాస్య గడియలు ముగియగానే మళ్ళీ మన ప్రయాణం మొదలు పెట్టచ్చు. రేపు నిన్ను మీ ఇంటికి చేరుస్తాను, నిర్భయంగా పడుకో శాంభవి అని నా తలను ఆయన నిమురుతూ ఉన్నారు. నేను అలా పడుకున్నానే కానీ నాలో ఎన్నో సందేహాలు. అవన్నీ తీర్చగలిగేది ఒక్క అఘోరా అని మాత్రం అర్థమైంది. అంతే, ఆ ఆలోచన రాగానే నా మనసు నన్ను నిద్రపోవద్దని చెప్పింది. ఇక నాకు ఆలస్యం చేయడం ఇష్టం లేక, అఘోరా, మనల్ని కాపాడింది ఎవరు అని ఆయన వైపు చూసి అడిగాను. నీకింకా అర్థమవ్వలేదా తల్లి అంటూ, అదిగో అక్కడ నిశ్చలంగా కూర్చుని ఆ శివయ్యనే చూస్తూ ఉన్నాడే ఆ నంది, ఆయనే మనల్ని కాపాడింది అన్నారు ప్రేమగా. నేను ఆశ్చర్యంగా అవునా అన్నాను. అవును తల్లి, నిన్ను కాపాడడానికి సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు తన వాహనాన్నే భూమి మీదకు పంపాడు. నువ్వు ఎంత అదృష్టవంతురాలివి శాంభవి, నిజంగా నీ వల్ల నాకు ఈరోజు ఆ బసవన్నను తాకే అదృష్టం దక్కింది అని ఆ నంది వైపే మయమరిచిపోయి చూస్తున్నారు. నాకు అక్కడ ఏం జరుగుతున్నా వింతగానే అనిపిస్తుంది. కలలో ఉన్నానా లేక నిజమా అర్థం కావట్లేదు. కానీ జరిగిన వాటిని బట్టి చూస్తే భగవంతుడు నిజంగా ఉన్నాడని మొదటిసారి అర్థమైంది. వెంటనే ఆలస్యం చేయకుండా, అఘోరా, మా తాతగారు చేసిన ఆ తప్పేంటి? మా వంశానికి శాపం ఏమిటి? అసలు ఈ మోహినికి మా తాతగారు ఏం అన్యాయం చేశారు? తను మమ్మల్ని ఎందుకు చంపుతానంటుంది అని నా మనసులో అప్పటి వరకు ఒక్కొక్కటిగా మూటగట్టిన సందేహాలన్నింటినీ ఒక్కసారిగా కక్కేశాను.
అప్పుడు అఘోర ఈశ్వరుడి వైపే చూస్తూ, ఈశ్వరా, నీ మాయ బహుచిత్రమయ్యా. లేకపోతే ఎవరైనా తన తల్లిదండ్రుల గురించి తమకు పుట్టిన పిల్లలకు తాతయ్య నానమ్మ అని పరిచయం చేస్తారు. కానీ ఇప్పుడు మాత్రం శాంభవి వాళ్ళ నాన్నకు తన నాన్నెవరో చెప్పే పరిస్థితులు తీసుకువచ్చావు. నీ సృష్టిలో అన్నీ వింతలే స్వామి అంటూ నా వైపు చూశారు. ఏంటి అఘోరా, మా నాన్నగారికి వాళ్ళ నాన్నగారెవరో తెలీదా అన్నాను. అవును శాంభవి, నీకెప్పుడైనా మీ నాన్న వాళ్ళ అమ్మా నాన్న గురించి చెప్పాడా అడిగారు. లేదు అని అమాయకంగా ఆయన వైపు చూశాను. పాపం, మీ నాన్నకు మాత్రం ఏం తెలుసు? ఈశ్వరుడు సృష్టించిన ఈ మాయాలోకంలో విధి ఆడిన వింత ఆటలో మీ నాన్న కూడా ఒక బలిపశువు అయిపోయాడు అని జాలిగా చూస్తూ అలసిపోయి నేలపై పడుకున్న నా తలను నిమురుతున్నారు. మీకు మా నాన్నగారు కూడా తెలుసా? తొందరగా చెప్పండి, నాకు తెలుసుకోవాలని ఉంది. మా తాతయ్య వాళ్ళు ఏం చేసేవారు? మా తాతయ్య అసలు ఎలా ఉండేవారు అని అడిగాను. చెబుతాను శాంభవి, మీ తాతయ్య పేరు భూపతి వర్మ, మీ నానమ్మ సునంద, మీ ముత్తాత గారి పేరు మహేంద్ర భూపతి, ఆయన భార్య అరుంధతి. మీ వంశంలో అనాది నుంచి మీ తాత ముత్తాతలు అందరూ ఈ భైరవపురానికి గ్రామ పెద్దలుగా వ్యవహరిస్తున్నారు. అది మీ ముత్తాత మహేంద్ర భూపతి గారు వాళ్ళ తండ్రి గారి మరణానంతరం గ్రామ పెద్దగా బాధ్యతలు స్వీకరించిన సమయం. ఊళ్ళో ఏ సమస్యలు వచ్చినా తీరుస్తూ, ఎవరికి ఏ అన్యాయం జరిగినా తన తీర్పుతో న్యాయం జరిగేలా చూస్తూ ఉన్న రోజులవి అని మా తాతగారి గతం చెప్పడం మొదలుపెట్టారు అఘోరా. ఒకరోజు అరుంధతి మహేంద్ర భూపతితో, ఏమండి, భూపతివర్మకు ఈ సంవత్సరం 20 ఏళ్లు నిండిపోతున్నాయి. వాడి చదువు కూడా పూర్తయింది. కాబట్టి వాడికి ఇక పెళ్లి చేసి మన బాధ్యత తీర్చేసుకుందాం అని అడిగింది. నేను అదే అనుకుంటున్నా అరుంధతి, కానీ అని ఆగిపోయారు మహేంద్ర భూపతి. ఆగిపోయారే అని అనుమానంగా అడిగింది అరుంధతి. భూపతిని మా అక్క మహాలక్ష్మి కూతురైన మోహినికి ఇచ్చి చెయ్యాలో లేక నా చెల్లెలు రాధమ్మకు అల్లుడిగా చేయాలో అర్థం కావట్లేదు అని ముభావంగా మాట్లాడారు మహేంద్ర భూపతి. మీ కొడుకు మీ ఇష్టం, ఒకరికి న్యాయం చెయ్యాలంటే ఇంకొకరికి అన్యాయం జరగాల్సిందేగా అని అరుంధతి అనేసరికి, అదే నా మనసుని కలచివేస్తుంది అరుంధతి, ఎవరికి ఇచ్చి చెయ్యాలో నాకేమీ పాలు పోవట్లేదు అంటూ పడక కుర్చీలో ఊగుతూ తీవ్రంగా ఆలోచిస్తున్నారు. ఆయన ఆవేదనను అర్థం చేసుకున్న అరుంధతి ఆయన పక్కన నేలపై కూర్చుని, మీకు మోహిని నచ్చితే మోహినికి ఇచ్చి చెయ్యండి, లేక సునంద నచ్చితే సునందని భూపతికి భార్యను చెయ్యండి. మిమ్మల్ని కాదనే ధైర్యం ఎవరికుంటుంది ధైర్యంతో నన్ను ఎదిరించడానికి వాళ్ళు పరాయి వాళ్ళు కాదు కదా, నా తోబుట్టువులు. వాళ్ళలో ఎవరు బాధపడినా నేను తట్టుకోలేను అరుంధతి. అయితే వాళ్ళు బాధపడకూడదు అనుకుంటే మన భూపతికి వివాహం చేయడమే విరమించుకోవాలేమో అని అరుంధతి అనేసరికి మహేంద్ర భూపతి ఒక్కసారిగా ఊగడం ఆపేసి, ఏం మాట్లాడుతున్నావు అన్నారు. మరి అంతే కదాండి, ఇద్దరికీ భూపతిని ఇచ్చి చేయడం కుదరదన్నప్పుడు ఒకరికి ఇస్తే ఇంకొకరు బాధపడతారంటే ఇంకేం చేస్తాం? అప్పుడు ఊరి సమస్యలు తీర్చే మహేంద్ర భూపతి తన ఇంటి సమస్యను తీర్చలేక కొడుక్కి పెళ్లి చేయడం మానేశాడంటారు. ఈ భైరవపురమంతా కోడై కూస్తుంది అని మహేంద్ర భూపతి అనగానే, అది నిజమే, సునాయాసంగా ఇన్ని తీర్పులు ఇచ్చిన మీకు ఇది పెద్ద సమస్య కాదేమో అని నా అభిప్రాయమండి. అవును అరుంధతి, అసలు మనలో మనమాట, కోడళ్ళు ఇద్దరిలో నీకు ఎవరంటే ఎక్కువ ఇష్టం? ఎవరు నీ కోడలుగా వస్తే నీకు నచ్చుతుంది అని అడిగారు. అరుంధతి ఆశ్చర్యంగా, ఇన్ని సంవత్సరాల నుండి ఏ విషయంలోని నా అభిప్రాయం కనుక్కొని మీరేనా ఇలా అడుగుతుంది? అవును అరుంధతి, ఇన్ని నాళ్ళు నీ అభిప్రాయం అడిగే అవసరం రాలేదు, ఇప్పుడు వచ్చిందనుకో. చెప్పు, నీకెవరిష్టం? అమ్మో, మీరు చాలా టక్కరివారే. ఇప్పుడు వీళ్ళలో ఒకరి పేరు నా చేత చెప్పించి ఇంకొకరి దగ్గర నన్ను బలి చేసి మీరు తెలివిగా తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నట్లున్నారు అంటుంది కుర్చీ పట్టుకుని నెమ్మదిగా పైకి లేస్తూ. అత్తయ్యకు భోజనం పెట్టాలి, మీరు కూడా చేతులు కడుక్కుని రండి, నేను వెళ్ళొస్తాను అని అక్కడ నుండి వెళ్ళడానికి రెండడుగులు వేస్తుంది అరుంధతి. అయ్యో, నా ఉద్దేశం అది కాదు అరుంధతి, నువ్వు పొరబడ్డావు, కేవలం మాట సాయానికి మాత్రమే అడిగాను. అవునులేండి, నా నిర్ణయం ఎప్పుడూ మాటల దగ్గరే ఆగిపోతుంది. చివరగా మీ అమ్మగారి నిర్ణయమే చేతల రూపం దాలుస్తుంది. మీ అమ్మగారి నిర్ణయమే తీసుకోండి. ఈ మాత్రానికి నా ఆడపడుచుల దగ్గర నేను శత్రువుని కావడం ఎందుకు అని అక్కడ నుండి వేగంగా వెళ్ళిపోతుంది. అరుంధతి అలా ఏదేదో మాట్లాడి వెళ్ళిపోతుంటే మహేంద్ర భూపతి అయోమయంగా చూస్తూ మనసులో, అమ్మో, అరుంధతి తక్కువదేమి కాదు. ఈ ఆడవాళ్ళు కాలికేస్తే మెడకేసి, మెడకేస్తే కాలికేసి దేనికి సంబంధం లేకుండా మాట్లాడుతుంటారు. అయినా బహుశా తప్పు నాదేనేమో. ఇన్నాళ్ళు అరుంధతి మాటలకు ఎప్పుడూ విలువివ్వకుండా ఇప్పుడు ఇలా అడిగితే అలాగే మాట్లాడుతుందిలే అంటూ తను సమర్థించుకుని వాళ్ళ అమ్మ దగ్గరకు వెళ్తారు. మహేంద్ర భూపతి వెళ్ళేసరికి భోజనం చేస్తూ వాళ్ళ అమ్మ వసుంధర కనిపిస్తుంది. భోజనం వడ్డిస్తూ అరుంధతి ఉంది. నాకు కూడా వడ్డించు అరుంధతి అని కూర్చున్నారు మహేంద్ర భూపతి.
ఆ అంటూ గబగబా వెండి కంచంలో ముందుగా అన్నం వడ్డించేస్తుంది మహేంద్ర భూపతికి. ఇంతలో వసుంధర, ఈ కూర తినడం కన్నా చావడం మేలనిపిస్తుంది. దీనికి కోడలొచ్చే ఏడొచ్చినా వంట చేయడం మాత్రం రాలేదు, మన కర్మ అని విసుక్కుంటూ తింటుంది వసుంధర. అత్తగారి మాటలకు అరుంధతికి బాధ అనిపించినప్పటికీ వీటన్నిటినీ 40 ఏళ్లుగా భరిస్తూ అలవాటు చేసేసుకుంది. అమ్మ నిష్ఠూరపు మాటలకు మహేంద్ర భూపతి మొదట్లో వత్తాసు పలికినప్పటికీ కాలం గడిచే కొలిది అమ్మ మనస్తత్వాన్ని, భార్య ఔదార్యాన్ని గ్రహించి అరుంధతిని చక్కగానే చూసుకుంటున్నారు. అమ్మను అరుంధతి విషయం నుంచి మరల్చడానికి, అమ్మా నువ్వు ఎప్పటి నుంచో భూపతికి చదువు ఎప్పుడు అవుతుంది, పెళ్ళెప్పుడు చేస్తారని కంగారు పడుతున్నావు కదా, ఇక వాడికి పెళ్లి చేసేద్దామనుకుంటున్నాను అంటారు ముద్ద నోట్లో పెట్టుకుంటూ. అవునా నాన్న, మా బాబే ఎంత మంచి వార్త చెప్పావో. ఇంతకీ నా మనవరాళ్లలో ఏ మనవరాలుని ఇంటి కోడలుగా తీసుకువద్దామనుకుంటున్నావు అంటుంది సంబరంగా చూస్తూ వసుంధర. నాకు వాళ్ళలో ఎవరిని కోడలిగా చేసుకుందామని లేదమ్మా, ఎవరైనా మంచి బయటమ్మాయి చూసి చేద్దామనుకుంటున్నాను. నోర్ముయ్ మహేంద్ర, నీకు ఈ సలహా మీ ఆవిడిచ్చిందా? అదే అయ్యుంటుందిలే, దానికి ఎప్పుడు చూసినా నా కూతుర్లకు పడి ఏడవడం తప్ప ఇంకేం తెలుసు అంటుంది అరుంధతి వైపు కళ్ళెర్రజేసి. అప్పటికే మహేంద్ర మాటలకు ఆశ్చర్యపోయి దిగ్భ్రాంతిగా చూస్తున్న అరుంధతి వసుంధర మాటలకు ఇంకా భయపడిపోయి, అయ్యో నాకేమీ తెలీదత్తయ్యా, నేనెందుకు అలా అంటాను? నీ నాటకాలు నా దగ్గర ఆడకు తల్లి అని ఆవేశంగా అరుంధతిని ఆడిపోసుకుంటుంది.
అమ్మా, ఎందుకు ప్రతిదానికి నిజానిజాలు తెలుసుకోకుండా ఇలా దాన్ని తిడుతుంటావు? ఇది నేను స్వయాన తీసుకున్న నిర్ణయం. అరుంధతికి ఈ విషయంతో ఏ సంబంధం లేదు అని కాస్త కటువుగా చెప్పేస్తారు మహేంద్ర. వద్దు మహేంద్ర, ఇక చెప్పింది చాలు. ఈ మధ్య నీ పెళ్ళాన్ని బాగానే వెనకేసుకొస్తున్నావులే. అటు అక్క కూతురు ఇటు చెల్లెలి కూతుళ్లలో నీ కొడుకు ఎవ్వరూ సరిపోరని అనుకుంటున్నావా నువ్వు? అమ్మా, కోప్పడకుండా అర్థం చేసుకో. నేను మోహినిని చేసుకుంటే సునంద రాధలు బాధపడతారు. చిన్నబావకి కూడా మనపై ద్వేషం కలిగే ఆస్కారం లేకపోలేదు కదా. ఆ ద్వేషం అమాయకురాలైన రాధ కాపురంలో చిచ్చు పెట్టచ్చు. అలా అని సునందను చేసుకుంటే మహాలక్ష్మి మోహినీలు కన్నీరు మున్నీరవుతారు. పైగా పెద్దబావ అసలే ముక్కోపి.
అందుకే బాగా ఆలోచించి బయట అమ్మాయి అయితే బాగుంటుందనిపిస్తుంది అంటారు మహేంద్ర నెమ్మదిగా. ఏం బాగుంటుంది? నీకేమైనా పిచ్చి పట్టిందా? ఈ మధ్య పిచ్చి పిచ్చి వాగుడు వాగుతున్నావు. ఈ ఆనంద భూపతి సామ్రాజ్యానికి, ఈ కోట్ల ఆస్తికి నా మనవరాళ్ళు వారసురాళ్ళు అవ్వాలి కానీ ఎవరో బయట నుంచి వచ్చే అమ్మాయికి అంతులేని ఐశ్వర్యాన్ని కట్టబెడదామనుకుంటున్నావా?
అని కోపంగా మాట్లాడేస్తుంది. అదే అమ్మా నా బాధ కూడా, అర్థం చేసుకో. నా తోబుట్టువులిద్దరూ తమ తమ కూతుళ్ళనే ఈ ఇంటి కోడళ్ళు చేయాలని మొండిగా కూర్చున్నారు కదా. ఎవరి ఆశ తీర్చమంటావు? ఎవరి ఆశలను బూడిద పాలు చెయ్యమంటావు? మహేంద్ర కూడా కాస్త గట్టిగానే అడుగుతారు. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. ఇదంతా నా భర్త ఆనంద భూపతి సంస్థానం. దీనిని బయట అమ్మాయి అనుభవిస్తుందంటే నేను అస్సలు తట్టుకోలేను. ఇప్పటికే ఇదిగో మీ నాన్న మాట విని బయట నుంచి ఈ దరిద్రాన్ని తెచ్చుకుని ఎన్నో కష్టాలు పడుతున్నాను అని తన చేతిని విసురుగా ఊపుతూ అరుంధతి వైపు చూపిస్తుంది. అరుంధతి ఇవేమీ పట్టించుకోకుండా, పెరుగు వడ్డించమంటారా అత్తయ్య అని కాస్త బెనుకుగా దగ్గరకు వస్తుంది. వద్దు తల్లి వద్దు, నువ్వు వండిన ఈ కూరలు తిన్నాక ఇంకా తినాలన్న కోరిక కూడానా ఎప్పుడో చచ్చిపోయింది అని వేగంగా కంచాన్ని కోపంగా కింద పడేసి, కాంతమ్మా ఎక్కడ చచ్చావే, నన్ను నా గదికి తీసుకుని తగలడు అంటుంది కోపంగా. వసుంధర మాటలకు అరుంధతి కళ్ళలో ఎప్పట్లానే నీళ్లు తిరిగేస్తాయి. కానీ పనివాళ్ల ముందు చులకన కాకూడదని వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ, మీకు కూర వడ్డించమంటారా అని మహేంద్రని నెమ్మదిగా అడుగుతుంది. మహేంద్రకు అమ్మ తీరు అస్సలు నచ్చక, నాకేమి వద్దు అరుంధతి, నువ్వు తిను అంటూ చేతులు కడుక్కుని కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతారు. మహేంద్ర వెళ్ళిపోయిన వెంటనే, ఇప్పుడు నీ కడుపు చల్లబడిందా? ఎప్పుడు మమ్మల్ని మనశ్శాంతిగా ముద్ద నోట్లో పెట్టనివ్వా తల్లి అని వసుంధర కోప్పడుతుండగా కాంతమ్మ పరిగెత్తుకుంటూ వచ్చి, అమ్మగారు మీ చక్రాల కుర్చీ పట్టుకొచ్చేశాను, కూర్చోపెట్టేయమంటారా అని కంగారుగా అడుగుతుంది. ఇంకా దెయ్యంలా అలా చూస్తూ నుంచున్నావేంటే, వచ్చి కాంతమ్మకు సాయం చెయ్యి అని కసురుతుంది వసుంధర. కాంతమ్మతో పాటు అరుంధతి కూడా వసుంధరను జాగ్రత్తగా వీల్ చైర్లో కూర్చోపెడుతుంది. ఇక చాలే వదులు అని మళ్ళీ వసుంధర విసుక్కునేసరికి అరుంధతి అక్కడి నుండి ఏడుస్తూ వెళ్ళిపోతుంది. కాంతమ్మకు కూడా అరుంధతిపై చాలా జాలి కలుగుతుంది. ఏం మాట్లాడలేని పరిస్థితుల్లో వసుంధర వైపు చూస్తూ, ఏమ్మా ఏమైంది అడుగుతుంది. మా తల్లి కొడుకులను ఏనాడైనా కడుపు నిండా ముద్ద తిన్నిచ్చిందా ఈ మహాతల్లి అని తన నిష్ఠూరాన్ని ఇంకా వెలగక్కుతూ తన రూంలోకి వెళ్ళిపోతుంది.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.